అనంతపురం జామియా మసీద్ నిర్వహణలో ఉన్న మసూమా బీబీ దర్గా ఇరవై ఐదవ వార్షికోత్సవ ఉరుసు పోస్టర్ని అనంతపురం నగరంలోని are and B guest హౌస్లో ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ విడుదల చేశారు. ఈ సందర్భంగా కమిటీ వారు మాట్లాడుతూ ముతవల్లి కేఎం షకీల్ షఫీ సహకారంతో స్వర్ణకారులు, దర్గా కమిటీ సభ్యులు, మత పెద్దలు ఆధ్వర్యంలో మార్చి మూడవ తేదీన దర్గా గంధం ఉరుసు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ ఉత్సవానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, జామియా మసీద్ ముతవల్లి అల్హజ్ కేఎం షఫీవుల్లా, ఆంధ్రప్రదేశ్ ముతవల్లీల రాష్ట్ర అధ్యక్షుడు అల్హజ్ కేఎం షకీల్ షఫీ హాజరవుతారని తెలిపారు. అలాగే ఈ గంధం ఉర్సు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కమిటీ సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు తాజ్, జయం బాషా, షౌకాత్, కట్టుబడి బాబావలి, నూర్, షాకీర్, సులేమాన్, దర్గా కమిటీ సభ్యులు, మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఇవాళ ఏదైతే మన అనంతపురం నగరంలోని పాత ఊర్లో ఉన్నటువంటి మాసుమాబి దర్గా గంధము ఉరుసు ఈ నెల మూడవ తారీఖున, వచ్చే నెల మూడవ తారీఖున ఉరుసు మహోత్సవం జరగబోతున్నది. అందులో భాగంగా ఏదైతే పోస్టర్ రిలీజ్ చేయాలని చెప్పి మాజీ మన ముత్తవల్లి గారు షఫీవుల్లా గారి షఫీవుల్లా గారు మరియు ఆయన కుమారులైనటువంటి రాష్ట్ర ముత్తవల్లీల అధ్యక్షులు షకీల్ షఫీ గారు ఇవాళ పోస్టర్ రిలీజ్ను మన అనంతపురం అర్బన్ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ అన్న గారి చేతుల మీదుగా ఈ పోస్టర్ను రిలీజ్ చేయాలని చెప్పి ఆయన కోరడమైంది. అందులో భాగంగానే మేము ఇవాళ షకీల్ షఫీ అన్న గారి మొత్తం దర్గా కమిటీ సభ్యులందరూ వచ్చి మన తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు యాదవన్న గారు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారి చేతుల మీదుగా ఇవాళ పోస్టర్ను రిలీజ్ చేశాము. అంతేకాదు, మొన్ననే మనం చూసాం, ఏదైతే ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా సరే, అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, ఏదైనా రుణాలైతేనేమి, ప్రతి ఒక్కటి మేము దానికి ఇవ్వడానికి, మీకు లబ్ధి చేకూర్చడానికి మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలకు ప్రతి ఒక్కటి సంక్షేమ పథకాలు అందివ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ ఆయన సంపద సృష్టికర్త కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీలకు ప్రతి ఒక్కటి అందజేయడానికి మేమందరము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఏదైతే ప్రతిరోజు మన అనంత నగర ఎమ్మెల్యే గారు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరిని, కులం లేదు మతం లేదు, ప్రతి ఒక్కరిని కలిసి ఆయన అనంత నగరాభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతున్నారు. కాబట్టి ఇటువంటి నా ఎమ్మెల్యే గారికి మనమందరము చేదోడుగా వారి అడుగుజాడల్లో నడుస్తూ అటువంటి వారికి మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఏదైతే ఈ ఉరుసు మహోత్సవం జరుగుతున్నదో దానికి పెద్దలందరూ మీరు కూడా అక్కడికి విచ్చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.